బోయినపల్లి మండలం రత్నంపేట గ్రామంలో ఉపాధి హామీ కూలీల చేత మిడ్ మానేర్ డ్యాం కింద కొత్తగా తీసిన కాల్వ పక్కన ఉన్న కుప్పలు పోసిన కట్ట కింద ఉపాధి హామీ కూలీలచే కొన్ని రోజులుగా ట్రాక్టర్ల ద్వారా మొరం నింపే పనులు చేయిస్తున్నారు. అయితే మొరం కుప్పల వల్ల ఉపాధి హామీ కూలీలకు తీవ్ర ప్రమాదం పొంచి ఉంది. ఎత్తైన కుప్పలు కూలీలపై కూలితే తీవ్ర ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గురజాల శ్రీధర్ మాట్లాడుతూ ఉపాధి హామీ కూలీల మీద మొరం పడి జరగరాని సంఘటన జరిగితే దీనికి ఎవరు బాధ్యత వహించాలని ప్రశ్నించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీ కూలీలకు పనిచేసే చోట ఏదైనా ప్రమాదం జరిగితే ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబాలకు నష్టపరిహారం ఇచ్చిన దాఖలు లేదని, ఇటీవల కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో మట్టి పిల్లలు కూలి ఒక మహిళ చనిపోవడం జరిగిందని, రత్నంపేట గ్రామంలో ప్రమాదపు అంచున పని చేయించడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందని, తక్షణమే ఆ మొరం పనుల ప్రక్రియను నిలిపివేయాలని, వారికి వేరే చోట ఉపాధి హామీ పని కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు బోయిన్పల్లి మండలం రత్నంపేట గ్రామ శివారులో కొత్తగా తవ్వుతున్న అదనపు కాలువ ఏదైతే ఉందో దానికి ప్రమాదపు అంచున ఈ ప్రభుత్వ అధికారులు రత్నంపేట గ్రామంలో ఉన్న ఉపాధి హామీ కూలీలచే ప్రమాదపు అంచులో చేర్చి పని చేయించడం జరుగుతుంది. మరి ఈ మధ్యకాలంలో గత 3 రోజుల కింద కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో ఉపాధి హామీ కూలీలు మట్టి పిల్లలు కూలి ఒక మహిళ చనిపోవడం జరిగింది. మరి ఇప్పటివరకు కూడా ఈ ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చిన కానుంచి కూడా ఎంతోమందికి గాయాల పాలై ప్రాణాలు పోగొట్టుకున్నా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ కుటుంబానికి ఒక్క రూపాయి ఇచ్చిన నష్టపరిహారం దాఖలు లేదు. మరి ఇలా ఉపాధి హామీ కూలీల ప్రాణాలకు మరి ఇలా ఎవరు బాధ్యత వహించాలి? ఇలా ఉపాధి పనికి మనం వ్యతిరేకం కాదు, కానీ అక్కడ భద్రత ఉన్నదా లేదా అన్నది అధికారుల పర్యవేక్షణ లోపల జరగాలి. కానీ మరి ఇలా అధికారులే దగ్గరుండి ఇలా కాలువ పనుల మొరం ట్రాక్టర్లతోటి మొరం జారగొట్టుడు ఏదైతే ఉందో అది ప్రమాదపు అంచున ఉన్నది. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించి మరి ఉపాధి హామీ కూలీలకు మరి రత్నంపేట గ్రామంలో ఇంకో చోట పని కల్పించాలని చెప్పి సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు రెక్కాడితేనే డొక్కాడే పరిస్థితులు కాబట్టి వారికి చేసిన పనికి కూడా సరైన డబ్బులు కూడా ఈ మధ్యకాలంలో అందడం లేదు. ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో 300 రూపాయలు ఇస్తాన్న జీవో కూడా జారీ చేసి ఇప్పటికి దాదాపు కొన్ని నెలలు కావస్తున్నా కూడా ఆ దిశగా ఉపాధి హామీ కూలీలకు ఆ 300 రూపాయలు అనేది కూడా పడటం లేదు. సరే 200, 250, 300 అయినా ఎంతైనా పర్లేదు, కానీ ఇలా ప్రాణాలకు భద్రత లేకుండా ఈ రకంగా పనిచేయించడం అంటే మరి ఇలా ప్రభుత్వం ఎటువైపు తీసుకోబోతుంది ఈ ఉపాధి హామీ కూలీలు అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విమర్శించడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు కళ్ళు తెరుచుకొని ఉపాధి హామీ కూలీల భద్రత విషయంలో మీరు పూర్తి బాధ్యత వహించకపోతే మాత్రం సిపిఎం పార్టీ పక్షాన ఈ కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అక్కడ పనిచేసే చోట భద్రత ఉండాలి, వాళ్ళకు అన్ని రకాల వసతులు ఉండాలి. అక్కడ పనిచేసే ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆ పని సేఫ్టీ ఉన్నదా లేదా కూడా పరిశీలించి పనికి తీసుకోవాలి తప్ప కానీ ఇట్లా ఇష్టానుసారంగా వ్యవహరిస్తే మాత్రం వాళ్ళ ప్రాణాలకే అభద్రత ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే అధికారులు స్పందించి ఆ పనులు మాన్పేయాలని చెప్పి సందర్భంగా బోయినపల్లి మండల సిపిఎం పార్టీ పక్షాన ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగానికి అలాగే జిల్లా కలెక్టర్ను కోరడం జరుగుతుంది.